చూద్దాం ఒకసారి. మార్కు సువార్త 12వ అధ్యాయము. ఆ రోజు ఉన్నటువంటి పరిసయ్యులు, హేరోదీయులు యేసు ప్రభు వాళ్ళ దగ్గరకు వచ్చి వారు అడుగుతున్న ప్రశ్న 12వ అధ్యాయం 13వ వచనం చూద్దామండి. మార్కు గారు రాస్తున్న సువార్త 12వ అధ్యాయము 13వ వచనం. 13వ వచనం, వారు మాటలలో ఆయనను చిక్కుపరచవలెనని పరిసయ్యులను హేరోదీయులను కొందరిని ఆయన యొద్దకు పంపించారు. వారు వచ్చి, బోధకుడా, నీవు సత్యవంతుడవు, నీవు ఎవనిని లక్ష్య పెట్టని వాడవని మేము ఎరుగుదము. నీవు మోమాటము లేని వాడవై దేవుని మార్గము సత్యముగా బోధించు వాడవు. ఏమండి, ఎంత మంచి స్టేట్మెంట్ అండి యేసుక్రీస్తు. ప్రభువా, నువ్వు ఎలాంటి వాడవో తెలుసా? నీకు మొహమాటం ఉండదు. ఇది చెప్తే బాగుంటుందా, చెప్పకపోతే బాగుంటుందా? ఏంటి, చాలా సంఘాల్లో ఈ వాక్యం చెప్తే సంఘస్థులు ఏమనుకుంటారు, మరలా నాకు వేదిక మీదకి ఎక్కించి పాఠం చెప్పమంటారో లేదో అని సంఘస్థులకు ఇష్టమైన పాఠం చెప్పే నాయకులు లేరా? అంటారు. కానీ యేసుక్రీస్తు అలా చెప్పలేదండి, బోధ అలా చేయలేదు. ఎలా చేశారట ఆయన ఇప్పుడు బోధ? అధికారము గలవాని వలె ఆయన బోధ చేసేవాడు. సత్యవంతుడు నువ్వు, నీకు మొహమాటమే లేదు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతావు నువ్వు అని అంటూ ఒక ప్రశ్న అడుగుతున్నారు చూడండి. ఏమని? కైసరుకి పన్నిచ్చుట న్యాయమా? కైసరుకి పన్నిచ్చుట న్యాయమా కాదా? ఈ సీజర్ గారికి పన్ను మేము కట్టాలా వద్దా? పన్ను ఇవ్వాలా వద్దా? ట్యాక్స్ కట్టాలా వద్దా? మేము అంటే మనం ట్యాక్స్ కడుతున్నామా లేదా? ట్యాక్స్ కడుతున్నామా? ఎన్ని ట్యాక్స్లు కడతాం చెప్పండి మనం? ఇంటి పన్ను, ఇంకా వస్తువు కొంటే GST అంటారు, దానికి పన్ను. మీరు ఏ వస్తువు కొన్నా దానికి పన్ను కడతారు, మనకు తెలియకుండానే కట్టేస్తుంటాం. బండి కొంటే దానికి పన్ను, వస్తువులు కొంటే దానికి పన్ను, ట్యాక్స్ అంటాం. ఇది ఇప్పుడే కాదు, అప్పటి వరకు మొదట్లో కూడా ఉన్నదే. ఇంతకీ కైసరికి మేము పన్ను ఇవ్వాలా వద్దా? కట్టుట న్యాయమా కాదా చెప్పండి ప్రభు అంటే, 15వ వచనం, ఇచ్చదమా ఇయ్యకుందమా అని ఆయనను అడిగిరి. ఆయన వారి వేషధారణ ఎరిగి, వచ్చిన వాళ్ళు ఎలాంటి వాళ్ళట? అడిగిన వాళ్ళు వేషధారణ అంటే ఏంటి? వేషధారణ అంటే ఏంటి? లోపల ఒకటి ఉంటుంది, బయట ఇంకొకటి మాట్లాడతారు. అందుకే అర్పణ కోసం చెప్పాం కదా.
ఏదో ఇచ్చేద్దాంలే దేవునికి, పాపం దేవుడు అమాయకుడు కదా, ఏది ఇచ్చినా తీసుకుంటాడు. నిజంగా దేవుడు అమాయకుడండి? సర్వాన్ని కలిగించి ఆ సర్వ సృష్టిలో నిన్ను గొప్ప వ్యక్తిగా నిలబెట్టిన దేవుడు ఎంత గొప్పవాడు. ఆయన దగ్గర వేషాలు వేస్తాను నేను ఇక్కడికి వచ్చి అదే పరిస్థితిని చూడండి. వారి వేషధారణ యేసుక్రీస్తు ఎరిగి, మీరు నన్ను ఎందుకు శోధించుచున్నారు? ఒక దేనారము నా యొద్దకు తెచ్చి చూపుడని వారితో చెప్పారు. వారు తెచ్చిరి. ఆయన ఈ రూపమును పై వ్రాతయు ఎవరివని వారు అడగగా వారు, ఇది కైసరిది. ఇది ఎవరిదట? కైసరిది. Very good. మన రూపాయి కాయిన్లో ఉంటుంది చూడండి, అందులో గాంధీ గారి బొమ్మ ఉంటుంది, ఇండియా అని రాసి ఉంటుంది. భారతదేశంలో మనం ఉన్నాం కనుక ట్యాక్స్ ఎవరు కట్టాలి? ఇప్పుడు ఎవరు కట్టాలి? అమెరికా కడతామా, భారతదేశానికి కడతామా? భారతదేశానికి ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టాలి. మరి ఆ రోజున్న ప్రభుత్వం కైసరుది అయితే ట్యాక్స్ ఎవరు కడతారమ్మా? కైసరికే కట్టాలి, న్యాయం అది. ఇప్పుడు యేసుక్రీస్తు వారు అంటున్న మాట చూడండి, జాగ్రత్తగా చదవాలి ఇక్కడ నుంచి. అందుకు యేసు చదవండి. అందుకు యేసు ఏమంటారు ఆయన 17వ వచనంలో? అందుకు యేసు కైసరువి కైసరునకును, దేవునిని దేవునికి చెల్లించుడని వారితో చెప్పగా వారు ఆయన గురించి బహుగా ఆశ్చర్యపడ్డారా. ట్యాక్స్ చెల్లించాలి, ఇచ్చేయండి. ఎవరిది అది? ప్రభుత్వం ఎవరిది? కైసరిది. అయితే దానికి ఇచ్చేయండి. వెరీ గుడ్, చాలా మంచిది. ఇంకో కండిషన్ కూడా ఉంది ఇక్కడ. ఏంటది? కైసరికి కైసరి ఇవ్వడం ఎంత న్యాయమో, పరిపాలిస్తున్న కైసరికి మీరు పన్ను కట్టడం ఎంత న్యాయమో, దేవునివి కూడా మీరు దేవునికి చెల్లించండి అన్నాడు ప్రభు. దేవునివి దేవునికి ఇవ్వాలా? ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టడం న్యాయమైతే దేవునిది దేవునికి ఇచ్చేయండి అన్నాడు. దేవునిది దేవునికి ఇచ్చేయండి, దేవునిది దేవునికి చెల్లించండి. దేవునివి ఏమండి సృష్టిలో? ఫలానిది దేవునిది కాదని చెప్పండి. పీలుస్తున్న గాలి ఎవరిది? దేవునిది. త్రాగుతున్న నీరు దేవునిది. అనుభవిస్తున్న ప్రకృతి దేవునిది. ఇంకా ప్రభు దానికోసమే మాట్లాడలేదు. దేవుడు తల్లి గర్భములో 9 నెలలు తన స్వహస్తాలతో నిర్మించుకున్న నీ దేహం, నీ దేహం ఎవరిది? ఎవరిది? అమ్మ నాన్న ఇచ్చారా దేహం? ఏంటి అమ్మ ఇచ్చిందా దేహం? నాన్న నిర్మించి ఇచ్చాడా దేహం 9 నెలలు తల్లి గర్భంలో? ఎవరు చేశారు? దేవుడు, దేవుడు, దేవుడు. నీ ఆత్మ ఎవరిది చెప్పండి?
దేవుడిది. నీ శరీరం ఎవరిది? నువ్వు త్రాగుతున్న నీరు ఎవరిది? పీలుస్తున్న గాలి. నేను ఇందాక అర్పణ కొన్నిస్తేనే దేవుడు స్వీకరించి, నీ మనసు చూసి స్వీకరించిన దేవుడు ఇక్కడికి వచ్చేసరికి ప్రభు అంటున్నాడు, దేవునిని దేవునికి ఇచ్చేయండి అన్నాడు. అంతే, దేవునివి దేవునికి ఇచ్చేయండి, దేవునివి దేవునికి ఇచ్చేయండి. మనం అనుకుంటాం, ఇది నా జీవితం, నా ఇష్టం, నా శరీరం నా ఇష్టం, నేను ఏదైనా చేస్తానే నా ఇష్టం, నేను ఏదైనా చూస్తానే నా కళ్ళు నా ఇష్టం. ఏంటి, కళ్ళు మనం తయారు చేసుకోలేదు, నోటిని మనం తయారు చేసుకోలేదు, అవయవాలను మనం తయారు చేసుకోలేదు. అన్నీ ఎవరిచ్చినవి? దేవుడిచ్చింది కాదా? మరి దేవునివి దేవునికి మనం ఇస్తున్నామా? దేవునికి దేవునికి ఇస్తున్నామా? ఒక్క మాట చూసి ముగించుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం చూసి ముగించుకుందాం. ఒకసారి ఆ మాట మనం చదివితే ఏంటి అర్పణ? దేవునికి ఇవ్వవలసిన సరైన అర్పణ ఏంటి? దేవునికి దేవునికి ఇచ్చేయడం ఏంటి అసలు? అక్కడ పౌలు గారు మాట్లాడుతున్నారు. కాబట్టి సహోదరులారా, బాగా వినండి ఈ మాట, పరిశుద్ధమును పరిశుద్ధమును పరిశుద్ధమును, ఏమందమ్మా? పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకి సమర్పించండి. ఇది నిజమైన అర్పణ. దేవుడు కోరుకుంటున్న అర్పణ ఏంటో తెలుసా? మీ దేహములను దేవునికి సజీవ యాగముగా దేవునికి అర్పించుకోండి. ఇది దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమాలుకొనుచున్నాను, ఇట్టి సేవ మీకు యుక్తమైనది అన్నాడు. దేవుడు ఇచ్చిన ఈ శరీరాన్ని దేవునికి ఇవ్వాలా? ఎలా ఇస్తాం? కైసరువి కైసరికి ఇచ్చేయండి, దేవునికి దేవునికి ఇవ్వండి. ప్రభుత్వం మీరు అనుభవిస్తున్న ఈ నేల కోసం ఆయన ఏదో రోడ్డు వేసాడా? రోడ్డు ట్యాక్స్ కట్టండి, పర్లేదు. కానీ ఈ శరీరము దేవుడు తన స్వహస్తాలతో నిర్మించుకున్నది. ఇది మనం కావాలని కోరుకున్నాడు దేవుడు. ఈ దేహం ఆయన ఇచ్చాడు, ఎంతో ఇష్టపడి చేశాడు, ఎంతో ఇష్టపడి చేశాడు, తన చేతులతో నిర్మించుకున్నాడు ఈ దేహం. అండి, దేవుడికి కావాల్సింది ఏంటో తెలుసా? మనం ఇచ్చే అర్పణ ఈ వేలల్లో సొమ్ములు కాదు. నిజంగా దేవుని పనికి ఈ శరీరాన్ని కనుక మనం అప్పగిస్తే, ఈ శరీరం దేవుని పనిలో పెడితే, ఈ శరీరాన్ని దేవుని పనిలో వాడితే అంతకు మించిన అర్పణ మరొకటి లేదు. అప్పుడు అన్నీ ఇవ్వాలనిపిస్తుంది. ఇప్పుడు చెప్పిన పాఠం అంతా కూడా డబ్బులు ఇవ్వాలనిపిస్తుంది, నీ కష్టార్జితం ఇవ్వాలనిపిస్తుంది, నువ్వు సంపాదించిన దశమ భాగం అంటారా, ఏ భాగమైనా ఇవ్వాలనిపిస్తుంది. అసలు శరీరమే ఇచ్చిన తర్వాత ఇంకా మిగతావన్నీ ఎవరికి చెందుతాయి? దేవునికే చెందుతాయండి. అందుకే ముందు మన శరీరం, మన దేహం దేవునికి అనుకూలముగా ఉందో లేదో చూసుకోవాలి. ఇక్కడ కూర్చొని మీరంతా ఒకసారి ఆలోచించుకోండి, దేవుడిచ్చిన ఈ దేహముతో నేను నా దేవునికి మహిమపరుస్తున్నానా లేదా?
దేవుని కోసం ఒక పాట పాడుతున్నానా? దేవుని కోసం ఈ చేతులు కష్టపడుతున్నాయా? దేవుని కోసం ఈ కాళ్ళు పరిగెడుతున్నాయా? దేవుని కోసం నా శరీరాన్ని వాడబడుతున్నానా? లేదా సోమరిపోతుగా ఉంటున్నానా? ఒకసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. అలా పరీక్షించుకొని దేవుని పని కోసం మీ శరీరాలు వాడబడితే, వాడితే ఇట్టి సేవ ఏమనడం లాస్ట్లో? ఇట్టి సేవ ఏమన్నాడు? ఇట్టి సేవ యుక్తము, అది ప్రాముఖ్యము, అది సరైనది, అది దేవునికి ఇచ్చినట్టుగా అవుతుంది. అలా మనం అందరం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను.